గుంటూరులో కూరగాయల హోల్సేల్ వ్యాపారాలు సాగే విషయంలో త్వరలో సస్పెన్స్ వేయనుంది. ఈ మేరకు కొల్లి శారద హోల్సేల్ కూరగాయల మార్కెట్ నూతన లీజుదారుల సంఘం సంఘ ప్రతినిధులు Kakumanu Punnarao, L Durgaprasad, Altaf, T Srinivasulu, L Tandavakrishna, Basha సోమవారం మీడియాతో మాట్లాడారు. పాత లీజుదారులు అన్నపూర్ణ కాంప్లెక్స్ లో అక్రమంగా వ్యాపారం చేస్తూ రైతులను రాకుండా చేస్తున్నారని చెప్పారు. అనధికారికంగా ఆస్తులు కూడా వసూలు చేస్తున్నారని ఆరోపించారు. మూడు కోట్ల రూపాయల వరకు తమ ద్వారా నగరపాలక సంస్థకు ఆదాయం వస్తుందని తెలిపారు. కోర్టు తీర్పు వచ్చిన సందర్భంగా మేయర్ కోవెలమూడి రవీంద్ర, కమిషనర్ పులి శ్రీనివాసులను కలిసి వినతి పత్రం అందజేశామని అన్నారు. అక్టోబర్ పదో తేదీలోగా అన్నపూర్ణ కాంప్లెక్స్ ను సీజ్ చేయాలని హైకోర్టు ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందని వారు వెల్లడించారు. ఈ విషయాన్ని కూరగాయలు సరఫరా చేసే రైతులు, వ్యాపారులు గమనించాలని సూచించారు.
అంతా పాడుకున్నాం, అంతా డబ్బులు కట్టేసాము. కానీ ఇక్కడ వ్యాపారం జరగకుండా వితౌట్ పర్మిషన్ లేకుండా ఇల్లీగల్గా పాత లీజుదారులు అన్నపూర్ణ కాంప్లెక్స్లో పర్మిషన్ లేకుండా వ్యాపారం చేస్తా మా దగ్గర రైతులను రానియకుండా ఇబ్బందులు పెడతా ఉన్నారు. మేమేమో ఎక్కువ రేట్లో బాగా అద్దెలు పెట్టాము. ఇక్కడ వ్యాపారం ఎవరు రైతులను రానియకుండా వాళ్ళు తప్పు మాటలు చెప్పి అక్కడే వ్యాపారం చేస్తూ ఉన్నారు. దాని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము వాళ్ళ కమిషనర్ గారిని, మేయర్ గారిని, టౌన్ ప్లానింగ్ వాళ్ళని అందరినీ కలిసాము. కలిస్తే మాకు సానుకూలంగా చెప్పి ఈ రోజు నుంచి మీరే మొత్తం షాపులన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకోండి, మీరే వ్యాపారం చేయండి, వాళ్ళకి ఎలాంటి పర్మిషన్ లేవు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం, పదో తారీఖు లోపు వాళ్ళందరూ సీలేస్తాము, అన్నపూర్ణ కాంప్లెక్స్ మీరు వ్యాపారం చేసుకోండి అన్నారు. వాళ్ళు మున్సిపల్ కార్పొరేషన్ రావాల్సిన డబ్బులు మా ద్వారా అయితే ఎక్కువ డబ్బులు వస్తూ ఉంటాయి, నెలకి రెండు మూడు కోట్లు వస్తూ ఉంటాయి రెంట్, వాళ్ళు కట్టేది ఐదు లక్షలు. ప్రభుత్వం వచ్చే డబ్బులు కూడా గండి కొడతా వాళ్ళు అక్రమ వ్యాపారం చేస్తూ ఉన్నారు. మేము ఈ రోజు నుంచి ఇక్కడే అందరం కలిసి పాట పాడుకున్న వాళ్ళందరం ఇక్కడే వ్యాపారం చేస్తూ ఉంటాం, రైతులను కూడా ఇక్కడికే రావాలని మేము చెప్తా ఉన్నాము. వాళ్ళు అది సీలేస్తే మేము ఇక్కడ వ్యాపారం మాకు బాగా జరిగిద్ది, దాని మీద యాక్షన్ తీసుకోమని చెబుతున్నాం. మేమందరం ఈ రోజు నుంచి కదిమా షాపులు కూడా మొత్తం అన్ని ఓపెన్ చేస్తాము, ఓపెన్ చేసుకోమని చెప్పారు. వాళ్ళకి ఎలాంటి పర్మిషన్ లేవు, వాళ్ళకి ఇంకెక్కడా పర్మిషన్ లేవని చెప్పారు అధికారులు. మాకు ఇది ఒకటే కొల్లిశారద మార్కెట్, ఇది ఇక్కడ వెజిటబుల్ మార్కెట్, హోల్సేల్ మార్కెట్ ఇక్కడే జరగాలని చెప్పారు. ఈరోజు కమిషనర్ గారికి, కమిషనర్ మేయర్ గారికి, కమిషనర్ గారికి, టౌన్ ప్లానింగ్ వాళ్ళందరికీ వినతిపత్రాలు ఇచ్చాము. మాకు సానుకూలంగా స్పందించి మీకే చేస్తాం, మీకు తాళాలు హ్యాండ్ ఓవర్ చేస్తాం, మీరే వ్యాపారం చేసుకోండి, ఇంకోళ్ళకి ఎలాంటి అనుమతులు లేవని చెప్పి చెప్పారు.
కోర్టు గైడ్లైన్స్ ఎలా ఉంది?
కోర్టు గైడ్ లైన్స్ ఈ నెల పదో వచ్చే నెల పదో తారీఖు వరకు ఇచ్చారు. వాళ్ళని అంటే ఇక్కడైతే వ్యాపారం చేసుకోమని మమ్మల్ని చేసుకున్నారు, వాళ్ళకి ఎక్కడ వ్యాపారం చేసుకోమని ఏమీ లేదు. అన్నపూర్ణ కాంప్లెక్స్ మీద యాక్షన్ తీసుకోవడానికి ఇచ్చారు అంతే. మేమైతే వ్యాపారం చేసుకోవచ్చు, ఇక్కడే పర్మిషన్ ఉంది. ఆ అన్నపూర్ణ కాంప్లెక్స్లో ఎలాంటి పర్మిషన్ లేవు, విరుద్ధంగా కట్టారు, విరుద్ధంగా వ్యాపారం చేసుకుంటున్నారు. అది
నగరపాలక సంస్థ కమిషనర్ గారికి, మేయర్ గారికి కృతజ్ఞతలండి. మేము ఇచ్చిన ఈ రోజున కొల్లి శారద హోల్సేల్ కూరగాయల మార్కెట్ నూతన లీజుదారులు అందరం వెళ్ళి ఇచ్చిన వినతి పత్రానికి వెంటనే స్పందించి అనధికారికంగా మున్సిపల్ యాక్ట్లో ఎటువంటి ఉత్తర్వులు లేకుండా అనధికారికంగా వ్యాపారం చేస్తున్న అన్నపూర్ణ హోల్సేల్ కూరగాయల మార్కెట్లో షాపుల్ని పదో తేదీలోపు కోర్టు ఆర్డర్ల ప్రకారం సీల్ చేస్తామని చెప్పారు. అదనపు కమిషనర్ గారు, సిపి గారు, మేయర్ గారు మాకు హామీ ఇచ్చారు. కోర్టు ఉత్తర్వులు కూడా వాళ్ళకి అందజేశాము. గుంటూరు మున్సిపాలిటీకి అత్యధిక ఆదాయం వచ్చే మార్కెట్ అండి ఇది. ఒక ఆశీల రూపాయనే కోటి రూపాయలు వస్తుంది వన్ ఇయర్కి. నెలకి ఐదు లక్షలు వచ్చేది. అంత పాత లీజుదారు నెలకి ఐదు లక్షలు కట్టి ఎనభై ఒక్క షాప్ రన్ చేసుకునేవాళ్ళు. ఈ రోజు మేము ఐదు కోట్ల రూపాయల ఆదాయం చూపించాము. మున్సిపల్ కమిషనర్ గారు రోస్టర్ విధానంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని వర్గాలకు ఇచ్చారని వాళ్ళు మా మీద కక్షతో ఇక్కడ వ్యాపారాలు సాగనీయకుండా పాత లీజుదారు రెండు వేల ఇరవై ఐదున ఆ యొక్క ప్రిన్సెస్ ఖాళీ చేసి వెళ్ళిపోవాల్సిందిగా రాష్ట్ర హైకోర్టు నిన్న జారీ చేసిందండి ఆ ఉత్తర్వులు. ఆ కాపీ కూడా కమిషనర్ గారికి, మేయర్ గారికి అందజేశాము.